ప్రాచీన కాలం నాటి దక్షిణ కైలాస్గా పిలువబడే స్వయంభూ శ్రీ మొగలీశ్వర స్వామి ఆలయంలో భక్తులు నిర్వహించిన దీపాలంకరణ చాలా విశేషంగా ఆకట్టుకున్నది. తమిళ కార్తీక మాసం మొదలవ్వడంతో భక్తి పరవశం ఉట్టిపడింది. ఆలయ ప్రాంగణంలో ఎక్కడ చూసినా వివిధ రకాల దీపాలు కొండెక్కుతున్నాయి. దర్శనం కోసం వచ్చిన స్వామివారి భక్తులకు దీపాలంకరణ శోభ ఎంతో ఆకట్టుకున్నది. ఏది ఏమైనా ఇక్కడ భక్తులు ఏర్పాటు చేసిన కొబ్బరి, అరటి, నిమ్మ, ఉసిరి, కాకరకాయి, గుమ్మడికాయి దీపాలంకరణ ఒక ఎత్తు అయితే మహిళలు పసుపు కుంకుమ పెట్టుకోవడము, పెద్దల ఆశీర్వాదం పొందడము చాలా విశేషంగా ఆకట్టుకుంది. దీప అలంకరణ ప్రత్యేకతపై స్థానిక అర్చకులు ఆర్కే స్వామి లోకల్ ఎయిటీన్ ద్వారా చక్కగా వివరించారు.
బంగారుపాలెం మండలం మిగిలి గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ స్వయంభూ శ్రీ కామాక్షి సమేత మొగలీశ్వర స్వామి దేవాలయం. ఆ దేవాలయంలో కార్తీక మాసం నందు విశేషంగా పూజలు జరుగుతాయి. ఆ విశేషాన్ని అనుసరించి కార్తీక సోమవారాల్లో ఈ ఇక్కడ మన ఈ మొగలీశ్వర స్వామి దేవాలయంలో ఏమంటే తెలుగు కార్తీకము, తమిళ కార్తీకము రెండింటిని మనం అనుసరిస్తాం ఇక్కడ. ఆ రకంగా ఇప్పుడు ప్రస్తుతం తమిళ కార్తీకం ప్రకారం కార్తీక సోమవారం ముందు విశేషంగా భక్తులు దేవుణ్ణి దర్శించడానికి వస్తారు. అదేవిధంగా ఆ భక్తాదులు భక్తి శ్రద్ధలతో దీపాలు వెలిగించి వాళ్ళ యొక్క భక్తిని స్వామికి చాటుకుంటారు. ఆ రకంగా మనం మొగలీశ్వర స్వామి దేవాలయం శైవ క్షేత్రాల్లో చాలా ప్రసిద్ధమైనది. ఆ రకంగా కార్తీక సోమవారం నందు ఇక్కడ మహిళలు, ప్రత్యేకంగా మహిళలు దీపాలు వెలిగించడానికి ఇక్కడ కార్తీక మాసం నందు ఇచ్చేసి వాళ్ళు మనకు మనం పరిశీలి పరిశీలించినట్టయితే ఎటు చూసినా స్వామి భక్తి శ్రద్ధలతో దీపాలను వెలిగిస్తారు. ఆ రకంగా కార్తీక మాసము విశేషంగా ఇక్కడ ఆ జరగబడుతుంది.
స్వామి, భక్తులు దీపాలంకరణ చేపడుతున్నారు. ఒకరు ఒక దీపం అనేది వెలిగిస్తారు. నారికేలము, ఇలా నిమ్మకాయ.
ఆ ఒక్కొక్క దీపాలు వెలిగించేటప్పుడు భక్తులు నారికేళం నందు ఆ అరటి పండు అంటే కదలీ పళం, ఈ కదలీ పళం నందు ఆ నిమ్మకాయ, ఈ విధంగా రకరకాలుగా దీపాలు మట్టి ప్రమిదల్లో ఈ విధంగా రకరకాలుగా వాళ్ళ యొక్క ఒక ఆకాంక్షను అనుసరించి ఒక్కొక్క దీంట్లో పెడతారు వాళ్ళు. ఆ పెట్టేటప్పుడు వాళ్ళు ఆ కార్తీక మాసం అంటే దీపాలు ప్రత్యేక దీపం అంటాం మనము. కార్తీక మాసం అంటే దీపాలు వెలిగిస్తే ఆ స్వయం ఆ మొగలీశ్వర స్వామి యొక్క అనుగ్రహం వాళ్ళకి వస్తుందని ఆ ఉద్దేశంతో దీపాలు కార్తీక మాసం నుండి వెలిగిస్తారు.